పునర్వసు 4వ పాదం పుష్యమి ఆశ్లేష నక్షత్రాలలో ఉంటాయి. ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ సంవత్సరం గురువు మే 14వ తేదీ నుండి ఆయన మిథునంలో సంచారం చేస్తూ ఉంటారు. అది వ్యయస్థానం అయింది. ఆ తర్వాత మరి రాహు మే 19వ తారీఖు నుంచి కుంభరాశి అష్టమంలో సంచారం చేస్తూ ఉంటారు. అలాగే సింహరాశి మరి ఇక్కడ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కేతు సింహరాశి ద్వితీయంలో సంచారం చేస్తుంటారు. ఈ రాశి వాళ్ళకి మరి శని యొక్క సంచారం కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఫలితాలని సూచిస్తూ ఉంది. ఇక్కడ ఈ సందర్భాలని మీరందరూ కూడా బాగా ఆలోచిస్తే ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం చికాకులతో కూడుకున్నటువంటి అంశాలు బాగా నడుస్తూ ఉంటాయి. తరచుగా ఆగ్రహావేశాలకి లోనయ్యే అవకాశం వస్తుంది. డబ్బు కావాల్సిన విధంగా అందుబాటు కాకపోవడం, మరి అందినటువంటి డబ్బుని మరి మీరు అనుకూలమైనటువంటి స్థితిలో ఖర్చు పెట్టుకోలేకపోవడం, ఆదాయానికి ఖర్చుకి పొంతన ఉండదు. రుణ విషయాల్లో అనుకూలంగా లేవని చెప్పాలి. పాతవి కొత్తవి కూడా విచిత్రమైన సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ సంవత్సరం అంతా కూడా అనవసర ప్రయత్నాలు మరి చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు. మీరు ప్రతి విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇక్కడ మీ యొక్క గ్రహస్థితిలో గురువు ప్రధానంగా వ్యయంలో ఉన్న సందర్భాన్ని పురస్కరించుకుని కొంచెం చికాకులను తరచుగా సృష్టించే అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలో వైద్య సలహాలు సరిగా అందగా చికాకులు పడే అవకాశం వస్తుంది. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు తరచుగా పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి దారితీస్తూ ఉంటుంది. సమర్థంగా అన్ని విషయాల్లోనూ ప్రవర్తింపలేరు. అనవసర విషయాలు కలవర పెడుతూ ఉంటాయి. లేని అనారోగ్యాలకు కూడా భయపడే అవకాశం ఉంటుంది. మానసిక శాంతి అశాంతి రెండు కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. గర్భిణీ స్త్రీల విషయంలో మరి బహు జాగ్రత్తలు అవసరం. మే 15 తర్వాత మీరు సరియగు నియమాలు, నిర్ణయాలు ఆరోగ్య ఆహార విషయాల్లో చేయలేక ఇబ్బందులు దగ్గరవుతూ ఉంటారు. పునర్వసు 4వ పాదం వారికి ప్రత్యేక సూచనలు ఏంటంటే అనవసర ప్రయాణాలు, తద్వారా ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అందరితోనూ కూడా మీరు స్నేహంగా ఉండాలని ప్రయత్నించినా సానుకూలం ఉండదు. ఇతరులకు సంబంధించిన సమస్యలకు సహకారం చేసి అక్కడ కూడా అవమానింపబడుతూ ఉంటారు. శుభకార్య ప్రయత్నాలు తేలిగ్గా పూర్తవుతూ ఉంటాయి. బాగా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఆశించిన ఫలితాలు మీకు అందవు. పుష్యమి నక్షత్రం వారికి ప్రత్యేకమైన ఫలితాలు విచిత్రమైన కాలం అని చెప్పాలి. వృధా కాలక్షేపాలు అధికంగా చేస్తూ ఉంటారు. వృత్తి విషయంలో మీరు ఆలోచించే విధానం, అమలు చేసే విధానం రెండింటికి కూడా పొంతన ఉండదు. కుటుంబ విషయాల్లో సందర్భానుసారంగా ప్రవర్తించి మంచి చేసినా అగౌరవింపబడే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలు తరచుగా అనుకూలతలు ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. అలాగే వృత్తి విషయంగా అనుకోకుండా స్థానచలనం అందుకోవాల్సిన స్థితి, వృత్తి మార్పు ఉంటుంది. సమయపాలన లేకుండా పనులు చేయవలసి వస్తుంది. మీ పిల్లల వలన మానసిక చికాకులు ఎక్కువ అవుతాయి. కుటుంబంలో, సంఘంలో మీకు నచ్చని సన్నివేశాలు, సందర్భాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
రాహువుకు దుర్గా స్తోత్రం పారాయణ చేయండి. కేతువుకు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శివాలయంలో రోజు శ్రీమాత్రే నమః అని చెప్తూ 11 ప్రదక్షిణాలు చేయండి. గురు రాహు కేతులకు జపం, దానం, తర్పణం మేలో చేయించండి. త్రిముఖ రుద్రాక్ష ధారణ చేయడం మూలంగా చాలా శ్రేయోదాయకంగాను శుభప్రదంగానూ ఉంటుంది. సింహరాశి.